JANAGALAM NEWS కి స్వాగతం.
30,54,000 రూపాయలు సీఎం రిలీఫ్ కింద వాళ్ళ ఆరోగ్యాలు హాస్పిటల్ పాలైనప్పుడు వాళ్ళు పెట్టే ఖర్చులకి నేను కూడా ఒక అన్నగా మీ వంతుకు సాయం చేస్తానని ఇక్కడున్న నిరుపేద కుటుంబాలు అర్జీ పెట్టుకున్నప్పుడు అర్జీకి కారణంగా ఈ ఆరో విడత 18 మందికి 30,54,000 రూపాయలు ఇప్పుడు పంపిణీ చేరే కార్యక్రమం ఉంది. కాబట్టి ఒక్కొక్కరిని వాళ్ళు వస్తే ఆ చెక్కులు పంపిణీ కార్యక్రమం ఇప్పుడు జరుగుతుంది. అందరూ రావాలని. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరవ విడతగా ఈరోజు దాంట్లో భాగంగా మన నియోజకవర్గంలో మన ఆఫీస్ స్టాఫ్ మాత్రము మన ఎమ్మెల్యే ఆఫీస్ నందు అద్భుతంగా పనిచేసి ప్రజల కష్టాలు తెలుసుకొని వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు నా కష్టమే మీ కష్టమే నా కష్టమే తెలుసుకొని అర్జీలు ముందుకి విజయవాడకు పంపించి ఆ స్టాఫ్ అద్భుతంగా పనిచేసిన వాళ్ళు కూడా నేను నా ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు నిరుపేదలు ఎంతో మంది ఉన్నారు, ఎంతో మంది సంతోషంగా ఉన్నారు. ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది, మా తెలుగుదేశం పార్టీ నుంచి వస్తున్నాయి, మా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం తీసుకొచ్చాడు, మా ఎమ్మెల్యే జయరాం ఉన్న స్టాఫ్ కూడా కష్టపడి మాకు ఇచ్చారని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరినీ ఒక్కొక్కరిని పేరుతో పిలిస్తే మన చేతుల ద్వారా పంపిణీ కార్యక్రమం జరుగుతుంది.
వాళ్లకు ఫాలో అప్ చేసి 90. తర్వాత టంగుటూరి సూర్యప్రకాష్ టీచర్స్ కాలనీ పామిడి 4,00,169 రూపాయలు. సరస్వతి పాత గుంతకల్లు 3,86,893. కరిడికొండ గుంతకల్ మండలం 3,49,019 రూపాయలు.
4 లక్షలమ్మా, 4,00,169 రూపాయలు, 4 లక్షల. హలో సూర్యకుమార్ ఏమా? సూర్యప్రకాష్.
సూర్యప్రకాష్.
ఓకే, పాముడికి 4,00,169 రూపాయలమ్మా. మీ పేరేమా? సరస్వతి అండి.
తర్వాత
సరస్వతి అమ్మకి 3,86,893 రూపాయలు వచ్చింది అక్క ఆయనకి.
తర్వాత 31,871.
రాజశేఖర్కి 3,49,819 రూపాయలు. రాజశేఖర్ ఎవరు ఇచ్చారు ఇది? ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి మీరు అందరూ రుణపడి ఉండాలా?
దూదేకుల మస్తాన.
అమ్మా నాగరత్నమ్మ, నీకు ఇలా 1,31,871 రూపాయలు వచ్చింది. గొల్లల దొడ్డ ఎవరు ఇచ్చినారు ఇది? చంద్రబాబు నాయుడు గారికి. రైట్ అమ్మా, అటు చూడు. సాకలి సుంకమ్మ, సాకలి సుంకమ్మకి 1,57,390 రూపాయలు. అమ్మదే? ఎవరు? నీ భార్యకి. ఆయమ్మ రాలేదా? పోయిందా? రైట్.
తర్వాత దూదేకుల మస్తానమ్మ 22,000.
పిల్లలు ఉన్నారా? పిల్లలు, ఆ పిల్లలకి డబ్బులు ఏమన్నా ఫిక్స్డ్ ఏదో ఒకటి చెయ్యి. రైట్. బస్తాని 22,000 రూపాయలు.
మూలింటి అనిత.
22,000 రూపాయలమ్మా, 20,000 రూపాయలు.
కదరపెంచి వరదరాజులు గారు 81,000.
సరే.
సంజీవులు గుత్తి టౌన్.
రైటే రైటే. ఏం పేరు నీ పేరు? సంజీవ్ కదా. సంజీవానికి 71,792 రూపాయలు వచ్చింది. అమ్మ 31,800 చిల్లరమ్మ. శకుంతలమ్మ 31,000 చిల్లర వచ్చింది. పట్టు పట్టు.
అన్నగౌని చంద్రశేఖర్, అన్నగౌని చంద్రశేఖర్ 3,33,000.
నువ్వా? నీ కొడుక? ఏమైంది? 3,37,623 రూపాయలు వచ్చింది.
ధనుష్ గుంతకల్ రాజేంద్ర నగర్.
రామా, నీ పేరే పేరమ్మా? రామాయణమ్మ.
ఏం పేరు?
అమ్మ రామాయణమ్మ, 81,662 రూపాయలు వచ్చిందమ్మ నీకు.
చెప్తాను.
బోయ సత్యనారాయణ సన్మానం.
ధనుష్, ఎంత ధనుష్? ఉండు.
ఉంది, ఉంది. బోయ సత్యనారాయణ ధనుష్ తర్వాత.
ధనుష్ కదా, నీకు 2,43,909 వచ్చింది ధనుష్ నీకు.
ఫోటో తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. లబ్ధిదారు బోయ సత్యనారాయణ 87,729.
సత్యనారాయణ తమ్ముడు 87 రూపాయలు, 87,729 రూపాయలు.
తర్వాత వి ప్రశాంత్ కుమార్.
ఇది నువ్వే తీసుకుంటావా? ఎట్లా ఎట్లా హాస్పిటల్లో ఉన్నాడా? చూపి బాగా. రైట్.
అలా నాకు నేను బీటెక్ థర్డ్ ఇయర్ పుత్తూరులో చదువుతున్నాను. రీసెంట్గా వినాయక చవితి జరిగి చేసుకొని సెలబ్రేట్ చేసుకొని నేను ట్రైన్లో వెళ్తుండగా అకస్మాత్తుగా ప్లాట్ఫామ్లో అదుపు తప్పి అది పక్కన వెళ్తున్న ట్రైన్ కింద నా చెయ్యి అనేది కట్ అయిపోయింది. అప్పటికప్పుడు చెయ్యి తీసుకొని తిరుపతిలో ఉన్న అమరా హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అక్కడికి డాక్టర్లు చాలా కృషి చేసి 6 నుంచి 8 గంటల సేపు సర్జరీ జరిపి నా చెయ్యిని నాకు వచ్చేలాగా చాలా సహాయం చేశారు. అలాగే నేను డిశ్చార్జ్ అయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ గురించి ఏం తెలియదు. నాకు తెలియకపోయినా కానీ ప్రకాష్ అన్న అంకుల్ కానీ లేదా శివ అన్న కానీ నేను డిశ్చార్జ్ అయిన తర్వాత ఇంటికి వచ్చేసి ఇలా ఇలా కొంచెం ఆర్థిక సాయం అందించాలా, మన నుంచి ఎన్ని లక్షలంటే కుదరదు, సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేపిద్దాము, అదే మన ఎమ్మెల్యే గారి తరపు నుంచి, అలాగైతే మీకు అప్పుల నుంచి కొంచెం బయటికి రానికి సహాయపడుతుంది అని అన్న వాళ్ళ సహాయంతో నేను సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేశాను. అలాగే మన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారి నుంచి సహాయం వల్ల నేను ఈరోజు మన గవర్నమెంట్ నుంచి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి నియర్లీ 2,34,992 రూపీస్ రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఆ అమౌంట్ వల్ల నాకు చాలా హెల్ప్ఫుల్గా మా ఫ్యామిలీ అప్పులు తీర్చడానికి చాలా హెల్ప్ఫుల్గా యూజ్ అవుతుంది. సో నాకు ఈ సీఎంఆర్ఎఫ్ నుంచి హెల్ప్ చేసిన మన టీడీపీ గవర్నమెంట్ గాను లేదా మన ఎమ్మెల్యే గారికి, అదే శివ అన్న, ప్రకాష్ అంకుల్కి నేను అందరికీ చాలా రుణపడి ఉంటాను. సో అందరికీ ధన్యవాదాలు, నాకు సహకరించిన వాళ్ళందరికీ. Thank you.
అదే ఒక్కొక్క.